ఈరోజు పూర్తిగా గత ఐదు సంవత్సరాలుగా, అంతకుముందు ఒక ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేయబడినటువంటి కొంతమూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్ని శంకుస్థాపన చేసి త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ సుమారుగా రెండు కోట్ల యాభై లక్షలతో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ కొంతమూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలని శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అంటే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం పూర్తిగా ఆనాటి ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు ఆయన కరోనా సమయంలో అందుబాటులో లేరు, కరోనా అనంతరం కూడా కనపడలేదని, ఇక్కడ ఇవాళ వచ్చిన తర్వాత జనసేన వీరు కలిసిన తర్వాత మాత్రం ఆయన కొంచెం తిరుగుతున్నట్టుగా చెప్తున్నటువంటి వీరికి ఈ అవసరాలు తీర్చడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గడప గడపకు చేసినటువంటి కార్యక్రమాల్లో కోట్లాది రూపాయలు ఖర్చు చేసింది. అయినా కూడా నిర్లక్ష్యం కాబడినటువంటి ఈ గ్రామాన్ని రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ పది పదిహేను రోజుల్లోనే రోడ్లు, తర్వాత దానికి సంబంధించిన ట్రైన్లు కూడా నిర్మాణం చేయాలనేటువంటి లక్ష్యం. సంక్షేమము, అభివృద్ధి రెండు మాకు సమపాళల్లో చేసి చూపించేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఈ ఈ పనులు చేయటం ద్వారా ప్రజల దగ్గరికి మరింత చేరువవుతారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.